కానీ ఈసారి కొంచెం విచిత్రంగా పాలకోవ స్మెల్ వస్తుంది, అక్కడక్కడ నెయ్యి స్మెల్ వస్తుంది. చక్కెర వేసుకొని తినేయచ్చు అని అనుకోకండి. ఏ వస్తుంది కొంచెం, అది అవ్వదమ్మా. ఇంకేం చెప్పాలి ఇంకేం చెప్పాలి. Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తరతరాలుగా ఇలాంటి అమ్మమ్మలు ఇంట్లోనే తయారు చేసే నెయ్యిని నా స్టైల్లో మా ఇంట్లో నేను ఈరోజు చేయబోతున్నాను. Let's get into the video. చూసారా, నాకు ఇష్టమైన ఫ్రిడ్జ్ నాకన్నా చాలా హైట్గా ఉంది. చిన్న ఫ్రిడ్జ్ తీసుకోవచ్చు, కానీ ఏమవుతుందంటే మనం అన్నీ డమ్ చేసి పెట్టాల్సి వస్తుందండి. ఇలాంటి ఎలక్ట్రానిక్స్ అనేది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఫ్యూచర్ బాగుండాలి అన్నట్టు మా హస్బెండ్ అయితే పెద్దది తీసుకున్నాడండి. ఇది మాకైతే ఆఫర్లో వచ్చింది. మా హస్బెండ్కి బజాజ్ కార్డు ఉందండి, అందులో ఆఫర్ ఉండడంతో మేము ఇది తీసుకున్నాము. ఇలాంటివి మనం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేది మనము ఎక్కువ రోజులు లైఫ్ ఉంటుంది కాబట్టి తీసుకుంటప్పుడే మంచిది తీసుకోవాలి. సో ఇవైతే అట్లీస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు మనము మళ్ళీ రీప్లేస్ చేయలేము కాబట్టి తీసుకునేటప్పుడే ఆలోచించి తీసుకోవాలండి. ఇదైతే చాలా రిచ్ లుక్ ఉంటుందండి. మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ చూడగానే ఇది కొంచెం రిచ్ లుక్ ఇస్తుంది. ఇది ఓపెన్ చేయగానే చాలా రిచ్ లుక్ వస్తుందండి. కావాల్సితే మీరు కూడా చూడండి. ప్లీజ్ ఏమనుకోకండి, ఎందుకంటే మా ఫ్రిడ్జ్ కొంచెం ఫ్రిడ్జ్ టూర్ కాదు కాబట్టి నార్మల్గా ఎలా ఉందో అలా చూపిస్తున్నాము. ఫ్రిడ్జ్ టూర్ ఇంకొకసారి చూపిస్తాను. చూడండి ఒకసారి, ఎన్ని ఐటమ్స్ అయినా పెట్టుకోవచ్చు మనం అయితే ఇందులో. అదే చిన్నదైతే ఏమవుతుందంటే మనకు only two to three layers వరకు వస్తుంది కాబట్టి అన్ని డమ్ చేయాల్సి వస్తుంది. ఇటు సైడ్ అంతా డీప్ ఫ్రిడ్జ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, ఇటు సైడ్ నార్మల్ పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ టూర్ ఇంకొకసారి చేసి చూపిస్తానండి కంపల్సరీగా. ఇప్పుడైతే నార్మల్గా ఉంది. నేనైతే టెన్ డేస్ నుంచి వెన్న తీసి పెడుతున్నానండి మీగడ. దీన్ని ఇప్పుడు మనం నెయ్యి చేయాలి. నెయ్యి కోసం అయితే వాటర్, కూల్ వాటర్ కూడా పెట్టి పెట్టుకున్నాను. చేసేద్దాం రండి. చూసారా టెన్ డేస్కి ఎంత మీగడ వచ్చిందో. ఇవి నార్మల్ ప్యాకెట్ పాలకి రావండి, మేమైతే కొంచెం బర్రె పాలు తీసుకుంటున్నాము, దానికైతే వస్తుంది. ప్యాకెట్కి మరి ఇంత రాదు, క్వాంటిటీ కొంచెం తక్కువ వస్తుంది. నేనైతే కవ్వం యూజ్ చేయడం లేదండి, పాతకాలంలో అయితే అదే యూజ్ చేసేది, కానీ నా దగ్గర లేదు. నేను నార్మల్గా మిక్సీ పట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇదంతా మిక్సీలోకి వేసేసుకోవాలి. ఇప్పటికి కూడా చాలామంది కవ్వం యూజ్ చేస్తున్నారు, కానీ నా దగ్గర లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా తెచ్చుకున్నప్పుడు ట్రై చేస్తాను దాంతో కూడా.
సో దీనికోసం అయితే మనము కూల్ వాటర్ యూస్ చేయాలండి. కొంచెం ఇదంతా పోవడానికి కూడా. వెయిట్. ఈ మీగడ అనేది పాలు కాచినాక ఫ్రిడ్జ్లో పెడతాం కదా, దాని మీద వచ్చిన లేయర్ లేయర్ అండి ఇది. నేను పెరుగు మీద తీయడం లేదు, ఎందుకంటే నేను పెరుగు కొనుక్కుంటాను, చేయడం చేయను అనమాట. చూసారు కదా మీగడ ఎంత జిడ్డు జిడ్డుగా ఉంటే నెయ్యి అనేది అంత బాగా వస్తుందండి. నెక్స్ట్ దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసానండి, చూడండి బాగుంది కదా, తినాలనిపిస్తుంది కదా. చాలామంది డైరెక్ట్ కూడా తినేస్తారండి, మా హస్బెండ్కి చాలా ఇష్టము ఇది. ఇట్లా చపాతీలోకి అట్లా తింటారు. దీన్ని ఇప్పుడు మనము ఒక బౌల్లోకి వేసుకొని, వా ఏదో ఐస్ క్రీమ్లా ఉంది కదా, వెనీలా ఐస్ క్రీమ్. పాలను బట్టి మీగడ అనేది కూడా ఉంటుందండి. కొందరికైతే ఇట్లా మిక్సీ పట్టినప్పుడే అంత దగ్గరికి ముద్దలాగా అవుతుంది, పూస పూస వస్తుంది. కానీ అదైతే సాఫ్ట్ క్రీమ్ లాగా వస్తుందండి ఇదైతే, కానీ బాగుంటుంది టేస్ట్ ఇది కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. కూల్ వాటర్ వేయడం వల్ల కరెక్ట్ నీట్గా వచ్చేస్తుంది. ఇది ఒక టిప్ అనమాట దీనికి. జిడ్డు అనేది కూడా అంతగా ఉండదు వీటికి, అందుకే కూల్ వాటర్ యూస్ చేస్తారు నెయ్యి చేయడానికి. దీనైతే ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. చాలామంది వాష్ చేయరు, డైరెక్ట్ కూడా వేసేసుకుంటారు. కానీ నేనైతే ఒక వన్ టూ టైమ్స్ వాష్ చేసుకుంటాను. అప్పుడు ఈ వైట్ వైట్ వాటర్ అంతా పోయి నార్మల్గా వాటర్ కలర్ వస్తుందండి. ఈ మిల్క్ కలర్ ఉంది కదా, ఇది వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు ఇదంతా తీసేసుకోవాలి. చాలామంది ఈ వాటర్ని కూడా ఏదో ఒక రకంగా ఫుడ్లోకి యూజ్ చేస్తారు. నేనైతే పడేస్తాను, నాకైతే ఏం నచ్చదు. నేనైతే ఒక టూ టైమ్స్ వాష్ చేశానండి దీన్ని అయితే. ఈ దాన్ని అయితే కొంచెం షుగర్ లెమన్ వేసుకొని లస్సీలా కూడా తాగొచ్చండి, బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు నేనైతే స్టవ్ పెట్టుకున్నాను. నెయ్యి చేసుకునేటప్పుడైతే మనం కొంచెం బౌల్ అనేది కొంచెం మందంది తీసుకోవాలండి, ఎందుకంటే ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి అడుగు పట్టకుండా చూసుకోవాలి. నేనైతే ఇదే వాడతాను రెగ్యులర్గా అయితే. చూసాను చూడండి.
మేము తీసుకున్న మిల్క్కి అయితే కొంచెం ఇది గట్టిగా రాదండి, కొంచెం ఇట్లా లూజ్గానే ఉంటుంది. పల్లెటూర్లలో అయితే కొంచెం నెయ్యి బాగా వస్తుందండి, అక్కడ మేత కూడా బాగా వేస్తారు కదా వాటికి. మన దగ్గర కొంచెం అంతా కల్తీ కల్తీ ఉంటుంది అనుకోండి, కానీ తప్పదు, ఇంట్లో చేసుకుంటే హెల్తీ కాబట్టి నేను నెయ్యి అయితే ఇంట్లోనే చేస్తాను. బయట ఆల్మోస్ట్ అసలు ఎప్పుడో కొన్నాను, కానీ నాకు నేను నేర్చుకున్నప్పటి నుంచి నేను ఇంట్లోనే నెయ్యి చేస్తానండి. అదే బెస్ట్ నన్ను అడిగితే, ఇంట్లో చేయడమే. బయట కూడా ఏమంత సరిగా రావడం లేదు నెయ్యి కూడా. దీన్ని అయితే మనము అస్సలు పెద్దగా పెట్టుకోవద్దండి, చిన్న మీడియం పెట్టుకొని దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది చూడండి, ఇప్పుడు ఈ జిట్టు పోవడానికైతే నానా తంటాలు పడాలి. నార్మల్ వాష్ చేస్తే పోదు, సో పెట్టి వాష్ చేసుకోవాలి. రైట్, బయట నార్మల్గా నెయ్యి కొనుక్కోవాలంటే one K G eight hundred thousand కూడా ఛార్జ్ చేస్తున్నారండి. కానీ అది కూడా ప్యూరిటీ ప్యూరిటీగా ఉంటుందో ఉండదో మనకైతే తెలీదు. సో కుదిరినంత వరకు డైలీ ఇట్లా మీగడ పాల మీద లేకపోతే పెరుగు మీద తీసి, చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా ఇంట్లో చేసుకోవడం చాలా హెల్తీ అండి నన్ను అడిగితే. ఇంకా ఇప్పుడు ఇవి మిషన్స్ ద్వారా కూడా చేస్తున్నారండి నెయ్యి అయితే. ఏదైనా మనం ఇంట్లో చేసుకున్నంత ప్యూరిటీ అయితే బయట ఉండదండి, ఇదైతే నేను చెప్పగలుగుతా. మా అత్తయ్య కూడా చేస్తుందండి, కానీ మా అత్తయ్య స్టైల్ అయితే అసలు పాల మీద తీయదు, తను తోడేస్తుంది కదా, పెరుగు మీద తీసి చేస్తుంది. ఆ మీగడైతే అసలు నెయ్యి చేస్తున్నప్పుడు స్మెల్ మొత్తం ఆ పక్కింట్లో వరకు వస్తుంది. కానీ నేను చేసేది అయితే ఓన్లీ కిచెన్ వరకు ఇక్కడిక్కడనే స్మెల్ వస్తుంది, ఎందుకంటే నేను ఓన్లీ పాల మీద తీస్తాను. మనం పెరుగు మీద తీస్తే ఏమవుతుందంటే ఫ్లేవర్ స్మెల్ బాగుంటుంది, ఇంకొకటి కలర్ కూడా కొంచెం గోల్డ్ కలర్లో వస్తుంది. ఇది గోల్డ్ కలర్లో రాదు చాలా వరకు, నేను మీకు చూపిస్తాను నేను అది కూడా, కానీ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే నేను అనుకుంటున్నాను పెరుగు వేసి దాని మీద తీద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ట్రై చేయాలి అట్లా. ఒకప్పుడైతే ఇంట్లోనే నెయ్యి చేసుకునేవారండి, కానీ ఇప్పుడైతే అసలు అలా లేదు. ఎందుకంటే సిటీలలో నార్మల్గా బర్రె పాలు దొరకడమే చాలా కష్టం అయిపోయింది. దొరికినా కూడా అవి అసలు ప్యూర్ కూడా ఉండడం లేదండి, వాటర్ కల్పిస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళకి ప్యాకెట్స్ తాగడం అలవాటు అయిపోయింది. ఇంట్లో చేసుకోవాలన్నా అది ఒక రిస్క్గా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ చేసుకుందామన్నా కూడా ఆ పాలు కాగబెట్టినా కూడా మీగడ అనేది కట్టకపోవడము, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడైతే. ఒకప్పుడైతే ఏంటంటే పల్లెల్లో, ఇప్పటికైనా పల్లెల్లో కొంచెం బర్రెలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి దాన వేయడం కానీ మేత ఇవన్నీ వేస్తారు కాబట్టి పాలు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటాయి, నెయ్యి కూడా బాగా వచ్చేది. కానీ ఇప్పుడైతే అలాంటివి ఏవి లేవండి. ఇంకొకటి ఏమవుతుందంటే ఇప్పుడు సిటీలలో కూడా చాలామంది ఒకవేళ వాళ్ళకి బర్రె పాలు అట్లా దొరికినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైన మీగడ తీసి పెట్టేసుకొని అది అట్లా స్టోర్ చేసుకొని వన్ మంత్ అట్లా అయినాక నెయ్యి చేసి ఎవరికైనా కావాలంటే అట్లా అమ్ముతున్నారు. అది కూడా eight hundred nine hundred charge చేస్తున్నారండి. అది వాళ్ళకు వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే బయట షాప్స్ కన్నా అలా తీసుకున్న బెటర్ అని నా సజెషను. కుదిరినంత వరకు అయితే మనం ఇంట్లో చేసుకోవడమే బెటర్ అని నేను అంటాను. సెకండ్ ఆప్షన్ అయితే ఎవరైనా చేస్తే అమ్ అమ్ముతున్నప్పుడు తీసుకోవడం బెటరు. లాస్ట్ వచ్చేసి ఇంకా షాప్స్లో కొనడమే అండి. మనమైతే చేస్తున్నంతసేపు నెయ్యినైతే మధ్యలో అయితే మనం ఇట్లా స్పూన్తో అంటుండాలి, లేదంటే కింద అడుగు పడుతుందండి. అయ్యేంతవరకు కొంచెం మీడియంలోనే చేసుకోవాలి దీన్ని అయితే. చాలామంది నెయ్యి వేసేటప్పుడు లాస్ట్ ఇంకా నెయ్యి అవుతుంది అన్నప్పుడు తమలపాకు కూడా వేస్తారు. మా అత్తమ్మ వేస్తుంది. ఇప్పుడు ఈరోజు నేను వేసి చూస్తాను. నా దగ్గర తమలపాకు ఫ్రెష్గా ఉన్నాయి, వేసి చూద్దాం. అది వేస్తే కూడా అరోమా అనేది చాలా బాగుంటుంది. ఎంతైనా కానీ కొంచెం పెరుగు మీద తీస్తేనే అట్లా స్మెల్ బాగా వస్తుందని నాకు రీసెంట్గా తెలిసింది. సో నెక్స్ట్ టైం నుంచి నేను కూడా పెరుగు మీద తీయడం ట్రై చేస్తాను. ప్రపంచంలో ఎవరికైనా కానీ వెన్న అనగానే గుర్తొచ్చేది మన కృష్ణయ్య అండి, వెన్న దొంగ. మనకి ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు కానీ, నేనైతే నాకు మనసు బాగాలేనప్పుడు ఇంకేదైనా కొంచెం లోలో ఉన్నప్పుడైతే నేను రాధాకృష్ణ చూస్తాను. ఆ మ్యూజిక్ చాలా బాగుంటుందండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీలైతే మీరు కూడా మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ, లేదంటే మీకు ఏదైనా లో ఉన్నప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు రాధాకృష్ణవి మ్యూజిక్ కానీ కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ అలాంటివి వినండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. నాకైతే రాధాకృష్ణ సీరియల్ అయితే చాలా ఇష్టం అండి. కానీ తెలుగు కన్నా హిందీలోనే బాగుంటుంది. వాళ్ళ పేరు కూడా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం రాధాకృష్ణ. నెయ్యి చేయాలంటే చాలా పేషెన్స్ ఉండాలంటే, ఎందుకంటే ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. నాకు కూడా మొదట్లో వచ్చేది కాదండి, రాను రాను కొంచెం ఇది నేర్చుకున్నాను. స్టార్టింగ్లో నాకు స్మెల్ రాక ఇంకా కొంచెం ఫస్ట్ టైం కదా, అప్పుడు ఒక్కసారి అయితే పాడేసాను. సెకండ్ టైం కూడా కొంచెం వచ్చింది కానీ స్మెల్ రాలేదు, ఏం అసలు టేస్ట్ లేదు అన్నట్టు పడేసినాను. తర్వాత మా అత్తయ్యని కానీ మా అమ్మ వాళ్ళని అడిగితే చెప్పినారు ఏమంటే, పెరుగు మీద తీయడం వల్ల అనేది కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది, నార్మల్గా పాల మీద తీస్తే ఎట్లా వస్తుంది నాకు అప్పుడు తెలిసిందండి. ఇంక అప్పటి నుంచి నేనైతే కొంచెం స్మెల్ ఓకే ఓకేగా వచ్చినా కూడా నేను చేసేసుకుంటున్నాను. నేను చేసే నెయ్యి అయితే నెయ్యి స్మెల్ రాదండి, కానీ పాలకోవా స్మెల్ వస్తుంది. చాలా బాగుంటుంది స్మెల్ కూడా, కానీ నెయ్యి స్మెల్ ఒక్కటే రాదు. కోవా అంటే గుర్తొచ్చిందండి, మాకు దగ్గరలో ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో తడకనపల్లి అనే ఊరు ఉంటుందండి. చాలా చిన్న ఊరండి అదైతే. తిప్పి కొడితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఇల్లులు ఉంటాయి అంతే. ప్రతి ఒక్క ఇంట్లో పాలకోవా చేస్తారండి. పాలకోవాకి ఫేమస్ తడకనపల్లి అండి. ఒక్క చిన్న ఐటెం తోటి చాలా ఫేమస్ అయిపోయినారండి వాళ్ళైతే. మేము కూడా సరదాగా ఒకసారి వెళ్ళింటిమి, అక్కడ స్వీట్ ఫేమస్ అని పాలకోవా. అక్కడ టూ టైప్స్ చేస్తారండి, ఒకటి బెల్లంతో చేస్తారు, ఒకటి షుగర్తో చేస్తారు. మేము ట్రై చేసాము, చాలా బాగుంది టేస్ట్ అయితే. షుగర్ అనేది మరీ ఓవర్గా ఉండకుండా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చాలా ఫేమస్ కూడా అండి తడకనపల్లి అంటే.
వాళ్ళు ప్రతి ఇంట్లో చేస్తారు కదా, అది బయట సిటీస్కి కానీ అక్కడ సైడ్ ప్లేసెస్కి స్వీట్ హౌస్లకి అక్కడ వాళ్ళు సప్లై చేస్తారండి. ఇక్కడ కర్నూలులో కూడా ప్రతి స్వీట్ హౌస్లో తడకనపల్లి పాలకోవా అనేది చాలా ఫేమస్. ఇక్కడ వీధులలో కూడా చిన్న చిన్న లూనాస్ మీద, సైకిళ్ళ మీద అట్లా అమ్ముతుంటారు. చాలా బాగుంటుంది. వీక్లీ వన్స్ కూడా వస్తారండి, మా గల్లీకి కూడా వస్తారు. నేను అప్పుడప్పుడు తీసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే ఆ పాలకోవా అనేది ఫ్రెష్ బండ్లలో పెట్టుకొని తింటే ఉంటుంది, మస్తు ఉంటుంది. ఫస్ట్ టైం చేసినప్పుడైతే పాలకోవా స్మెల్ వచ్చింది అండి. అయితే మా హస్బెండ్ అయితే ఏంటి నెయ్యి చేస్తున్నావా పాలకోవా చేస్తున్నావా అని చెప్పి కొంచెం ఎగతాళి చేశాడు. ఎగతాళి చేయడమే కాకుండా నేను చేసిన నెయ్యిని అప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసి మా అమ్మ వాళ్ళకి వాళ్ళ సైడ్ వాళ్ళకి పంపించి నన్నైతే ఫుల్ ఎగతాళి చేశాడు. నేనైతే చాలా హర్ట్ అయినానండి. ఒక టూ టు త్రీ డేస్ అస్సలు మాట్లాడలేదు. కానీ సెకండ్ టైం నెయ్యి చేసినప్పుడు అయితే తను ఏం చేశాడంటే పాలకోవా స్మెల్ వచ్చినా కూడా నెయ్యి బాగుందని చెప్పి మొత్తం తనే తినేసాడండి. కానీ ఇంకొకటి ఏం తెలుసా, మా అత్తయ్య వాళ్ళని అడిగి తెలుసుకున్నాక తను ఆ పాలకోవా స్మెల్ వచ్చినా కూడా అది నెయ్యి అట్లనే వస్తుంది పాల మీద తీస్తే అని తెలిసినాక తను చాలా రిగ్రెట్గా ఫీల్ అయినాడు. ఇప్పుడైతే ఇంకొకటి ఏంటంటే ఫస్ట్లో నేను ఛాలెంజ్ చేసినాను అనమాట. ఏమని, నువ్వు అస్సలు నెయ్యి చేయకు, బయట అంత కల్తీ ఉంటుంది, నేనే చేస్తానని ఫస్ట్ అంత బిల్డప్ ఇచ్చినాను. తర్వాత మా హస్బెండ్ నన్ను కొంచెం ఎగతాళి చేసినాడు. కానీ ఇప్పుడు నెయ్యి చేయడంలో నేను పర్ఫెక్ట్ అయినాను. కానీ నెక్స్ట్ టైం ఏంటంటే పెరుగు మీద తీసి అప్పుడు ఇంకా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొకసారి మీకు వీడియో చేసి పెడతానమాట. నెయ్యి అనే కానీ నాకైతే నా ఫేస్లో ఒక స్మైల్ వస్తుందండి, మామూలు స్మైల్ కాదు, సిగ్గుతో కూడినది. ఎందుకంటే ఫస్ట్ టైం ఫెయిల్ అయిందండి. నాకు మా హస్బెండ్కి మధ్యలో అయితే మాకు చాలా మెమరీస్ ఉన్నాయండి నెయ్యి విషయంలో. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం అండి ఏంటంటే థర్డ్ టైం నెయ్యి చేయడం, నాకు తెలిసి థర్డ్ అనుకుంటా. నెయ్యి చేస్తున్నాను ఇట్లనే సేమ్. చేసేటప్పుడు ఏమైందంటే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది, ఇంకా లాస్ట్ ఇంకా ఆఫ్ చేద్దామనే టైంకి నాకు కాల్ వచ్చింది. వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నా, చూసేసరికి మొత్తం బ్లాక్ కలర్లో అయిపోయింది. స్మెల్ అప్పుడు వచ్చిందిలే కానీ మొత్తం పాడైపోయింది. అయితే మా అక్కని అడిగిన, నీ వల్ల, మా అక్కనే అనమాట కాల్ చేసింది, తన వల్ల ఆ రోజు నెయ్యి అంతా పాడైపోయింది. సరే ఇంకా నేను నువ్వు కాల్ చేసినావు, నా నెయ్యి అంత ఇట్లా అయిపోయింది పాడేస్తా అని చెప్తే తను ఏం చెప్పింది, సర్లే ఎలాగో చేసినావు కదా ఎందుకు పాడేస్తావు, దాన్ని దేవుడు దీపారాధనకి వాడేసుకో ఏం కాదులే అని చెప్పింది. నేను అనుకున్నాను ఏంటి మా అక్క ఎట్లా అంటుంది దీపారాధనకి వాడమని చెప్తుంది, కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా అనుకున్నాను. అప్పుడు ఏమనిపించిందంటే బయట ఎట్లనో చేసే నెయ్యి కన్నా కనీసం కలర్ చేంజ్ అయినా కానీ దేవుడు నాది అంగీకరిస్తాడులే అనేసి నేను అది మొత్తం దేవుడికి వాడేస్తున్నాను. ఇది కూడా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. అప్పటి నుంచి నెయ్యి చేస్తే అసలు ఇంకా ఫార్టీ మినిట్స్ వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటాను, ఎటు పక్కకు కూడా జరగానండి. ఎందుకంటే already two three times experience అయినా కాబట్టి ఇంకా అయ్యే వరకు ఇక్కడే వెయిట్ చేస్తాను, ఎంత పేషెన్స్ మీద అయినా సరే. ఇంకొకటి ఏంటంటే మనం నెయ్యి చేస్తున్నప్పుడు ఎలాంటి పని పెట్టుకోవద్దు, ఏం పని లేనప్పుడు ఎలాంటి పనులు పెట్టుకోవాలండి, అదొకటి. చూడండి మెల్లి మెల్లిగా కాస్త కలర్ కూడా చేంజ్ అవుతుందండి.
అంత ఈజీగా అవ్వదండి నెయ్యి అనేది. దీన్ని చూస్తే ఎలా ఉంది చెప్పండి, ఫ్రెష్గా చేసిన కోవా, చక్కెర వేసుకొని తినేయచ్చు అని అనుకోకండి. ఇలా అవుతుందంటే మనకి ఇందులో వాటర్ అనేది సపరేట్ అవుతున్నట్టు అండి. ఇంక ఇది ఆల్మోస్ట్ నెయ్యి అవ్వడానికి లాస్ట్. ఇంకా చూస్తూనే ఉండండి, ఇలానే చూస్తూనే ఉండండి, అది అవ్వదమ్మా. చూడండి చూడండి, కలర్ అనేది కొంచెం మారుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము తమలపాకు వేయాలనుకుంటున్నాను, కానీ భయం వేస్తుందండి. వేసేనా వేసేనా? ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది ఆకు కూడా కొంచెం. ఏ కలపాలి వే. ఈ స్టేజ్లోనే అండి చాలా జాగ్రత్తగా ఇక్కడే దగ్గర ఉండి చూసుకోవాలి. ఇది దాటితే చాలు, ఈ స్టేజ్ దాటితే చాలు, ఇంకా అప్పుడే మాడిపోవాలన్నా మాడిపోతుంది, లేదంటే నెయ్యి అన్న అవుతుంది అనమాట. సో ఈ టైంలో ఇక్కడే ఉండి చూసుకోవాలి. రెడీ? వస్తుందండి స్మెల్, కానీ ఈసారి కొంచెం విచిత్రంగా పాలకోవ స్మెల్ వస్తుంది, అక్కడక్కడ నెయ్యి స్మెల్ వస్తుంది. బాగుంది. మీరు కూడా పీల్చుకుంటారా? సారీ, మీరు పీల్చుకోవడానికి రాదులే, మీరు యూట్యూబ్ నుంచి చూస్తుంటారు కదా. చూడండి, Home made నెయ్యి అన్నమాట. ఇలా వంగబడి నిల్చొని చాలా విధాలుగా ఉంటుంది అనమాట నెయ్యి వేసే ప్రాసెస్ నా Style లో. నేనైతే ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కానియనండి. మొత్తం కింద సీసాలో పడే వరకు అస్సలు వదలను. ఒకవేళ లాస్ట్లో ఉన్నా కూడా చాలామంది పోపు వేసుకుంటారండి. ఇప్పుడు ఈ ఈ బౌల్ ఉంది కదా, దీన్ని అట్లనే కడిగేయకుండా లాస్ట్లో మొత్తం క్లీన్ చేసినాక దీనిలో కొంచెం పోపు వేసుకుంటారు. నెయ్యి కొంచెం ఉంటుంది కాబట్టి పప్పులోకి వేసుకుంటారు అనమాట తాలింపు. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. అంత మీగడ వేస్తే చూడండి ఒకసారి, అంత మీగడ వేస్తే ఇంత నెయ్యి వస్తుంది, ఇంతే. కానీ చాలా వాల్యుయబుల్, ఎందుకంటే ఇంట్లో చేసుకుంటాం కదా కష్టపడి, అందుకే. దా కలర్ మారుతుంది. ఇలా కలర్ మారుతుందంటే ఇంకా మనము ఇంకొక వన్ మినిట్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వావ్, నా పొలంలోకి మొలకలు వచ్చాయి. ఈసారి కలర్ మారింది కొంచెం. ఎందుకు అనుకుంటున్నారా చెప్తా చూడండి. నాకు ఇందాక చెప్పడం మర్చిపోయినాను, ఆ మీగడ దానిలో ఒక టూ టు త్రీ టైమ్స్ నా దగ్గర కొంచెం పాలు చెడిపోతే పెరిగేసింటే దాని మీద మీగడ అందులో వేసిన, మీకు చెప్పడం మర్చిపోయాను అనమాట. అందుకే సార్ కొంచెం కలర్ వచ్చింది. రండి రండి.
ఇప్పుడు స్మెల్ చూద్దాం. ఏ వస్తుంది కొంచెం. సక్సెస్ అనమాట. ఒక ఒక స్టెప్ పైకి వచ్చాను అనమాట నేను నెయ్యి చేయడంలో. బాగుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం చేసుకొని కొత్త ఆవకాయ ఉంది వేసుకొని తినాలంతే. ఇంకా దాదా నెయ్యి ఆవకాయ ఎప్పుడు బోరు కొట్టదు అనమాట, డెడ్లీ కాంబినేషన్. సో ఇట్లా ఎప్పుడైనా ఫ్రెష్గా నెయ్యి చేసుకున్నప్పుడు ఫ్రెష్గా ఆవకాయ ఉంటే వేడి వేడి అన్నం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసే సిచ్యువేషన్ వచ్చిందండి, కానీ ఇంకొక వన్ మినిట్ ఉంచుతాను నేను, ఎందుకంటే కలర్ కోసం వెయిట్ చేస్తున్నా, ఇంకా కొంచెం కలర్ కోసం. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది. యాక్చువల్లీ వేరే ఇంకొక ప్రాసెస్ అంటే ఇది కూడా కొంచెం బ్లాక్ స్టేజ్లో వస్తుంది, అది మనం పెరుగు మీద తీసినప్పుడు. చూడండి దీనికైతే ఇంకా ఇదే అండి ఆల్మోస్ట్. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ఆఫ్. ఇప్పుడు ఏం చేయాలంటే నా దగ్గర ఆల్రెడీ కొంచెం ఉంది, ఆల్రెడీ ఇది ముందు చేసిన నెయ్యి అనమాట. ఆగండి ఒక్కసారి, ఇది వేడి మీదనన్నా మనము వంపేసుకోవచ్చు, కొందరైతే చల్లారినాక వంపేసుకుంటారు, నేనైతే వేడి మీదనే వంపేసుకుంటానండి. చూసారా ముందు చేసినప్పుడు నెయ్యి ఎంత తెల్లగా ఉందో, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఈసారి కొంచెం కలర్ మాత్రం మారిందండి, అంటే నేను ఒక్క స్టెప్ పైకి ఎక్కినట్టు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే ఆల్రెడీ ఇది కూడా కొద్దిగా ఉంది చూడండి, ఇది కూడా పూస పూసగా వచ్చింది, ఇది ఓకే. ఇప్పుడు దీనిలోకి నేను ఇది యాడ్ చేసేస్తాను. కలర్ చూడండి, వావ్, నిజంగా చాలా బాగుందండి కలర్ అయితే. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా, చెప్తాను ఆగండి. ఇంట్లో చేసింది కాబట్టి మనం అస్సలు వేస్ట్ చేయొద్దు, దీన్ని కూడా ఒత్తి ఒత్తి పెట్టేసుకోవాలి ఇట్లా, ఒక్క డ్రాప్ అయినా సరే మనకి. చూడండి దీనిలో కొంచెం షుగర్ వేసుకుంటే నిజంగా పాలకోవ టైప్ ఉంది, ఇది వేస్ట్ అనమాట. ఇంకా నేనైతే ఇది టీ స్టెయినర్ కాదండి, నేను ఒకటి ఆయిల్కి ఇంకొకటి గీకని ఒకటి సపరేట్ పెట్టుకుంటాను. ఎందుకంటే చూడండి ఇక్కడ చెప్తాను, ఇక్కడ బొర్ర పడింది అందుకే టీకి వాడను, ఇలాంటి వాటికి వాడతాను. ఇలా మొత్తం ఒత్తేసుకోవాలండి. నాకైతే ఇందులో షుగర్ వేసుకొని తినాలనిపిస్తుంది, కానీ ఎలా ఉంటుందో నాకు టేస్ట్ తెలీదు. చూడండి నేను తమలపాకుని కూడా ఇందులో వేసేసుకుంటాను నెయ్యిలో.
నిజంగా నాకే సర్ప్రైజింగ్ అండి, ఎందుకంటే కలర్ వచ్చింది. సారీ, నా పొలంలోకి మొలకలు వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. ఇలాంటి ఇంకా చాలా చాలా వీడియోస్, ఫన్నీ వీడియోస్ పెడుతూనే ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఒకసారి, స్మెల్ కూడా బాగుంది.